అమెరికా నుండి వేమన గారు ఒక ప్రశ్నలు పంపించారు, రెండు ప్రశ్నలు పంపించారు. ఆత్మల సంపాదన, నశించు ఆత్మలు అను పదాలను ఇంగ్లీషులో soul winning and perishing souls అంటాము, కానీ స్పిరిట్ విన్నింగ్, పెరిషింగ్ స్పిరిట్స్ అని ఎందుకు అనము? అలాగే మొదటి పేతురు రెండు పదకొండులో ఆత్మకు విరోధముగా అన్న వచనములోని ఆత్మని ఇంగ్లీష్ బైబిల్లో సోల్ అని ట్రాన్స్లేట్ చేశారు. ఎందుకు అలా ట్రాన్స్లేట్ చేశారో వివరించగలరు?
ఏం లేదు, వివరించేది ఏం లేదు. తర్జుమాదారులు చేసిన పొరపాటు అది,
ఓకే.
ట్రాన్స్లేటర్స్ మిస్టేక్ అది. ఇప్పుడు సోల్ అంటే ప్రాణమా ఆత్మనా అనే స్పష్టత తర్జుమాదారులకు లేదు.
ఓకే.
ఇప్పుడు నూట మూడవ కీర్తన ఉంది, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని అన్నాడు. అక్కడ ఏమంటాడు? Bless the Lord O my soul అన్నాడు. ప్రాణము అనేదాన్ని మరి సోల్ అనే చెప్పాడు అక్కడ. మరికొన్ని చోట్ల సోల్ అంటే ఆత్మ అనే భావంతో కూడా వాడారు. గనక సోల్ అనేది ప్రాణం, స్పిరిట్ అంటే ఆత్మ. ఈ రెండు distinct entities within the human existence, human body or human life, within a human being. Three different entities, body, soul and spirit. శరీరం, ప్రాణం, ఆత్మ, ఈ మూడు వేరు వేరు ఎంటిటీస్ ఒక హ్యూమన్ బీయింగ్లో ఉన్నాయి అనే అంత స్పష్టత వాళ్ళకి లేక, బాడీ ఏమో భౌతికమైంది, మట్టితో చేయబడింది, మట్టి కానిది ఒకటి ఉంది, మట్టి అనేది ఒకటి, మట్టి కానిది ఒకటి. ఆ మట్టి కాని దాని లోపల మరి సోల్ సోల్ వేరు, స్పిరిట్ వేరు. మట్టి కానిది నాన్ ఫిజికల్ మెటీరియల్ లోపల రెండు భాగాలు ఉన్నాయనే స్పష్టత వాళ్ళకి లేక, ఇక శరీరం కానిదల్లా ఏదైనా ఒకటేగా, సోల్ అయినా స్పిరిట్ అయినా ఒకటే అని వాళ్ళు అలా తర్జుమా చేశారు. కొన్నిసార్లు తప్పనిసరి పరిస్థితులు వాళ్ళు ప్రాణాన్ని సోల్ అని అనాల్సి వచ్చింది నూట మూడవ కీర్తన.
ఓకే.
ఒక విషయం ఎప్పుడు చెప్తుంటాను, ఈ గ్రీక్ అండ్ హీబ్రూ ఇవి తూర్పు దేశపు భాషలు.
ఓకే.
తూర్పు దేశ భాషలు కాబట్టి తెలుగులోకి తర్జుమా చేసేటప్పుడు చాలా అడ్వాంటేజ్ ఉండింది తర్జుమాదారులకు. ఇంగ్లీష్లోకి తర్జుమా చేసేటప్పుడు సరైనటువంటి తర్జుమా జరగలేదు. ఇంగ్లీష్ దొరకక ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్ స్టాండర్డ్ కాదు, స్టాండర్డ్ ట్రాన్స్లేషన్ తెలుగు మాత్రమే అని వందల సార్లు మనం మన ప్రసంగ పరిచర్లో మనం చెప్పాం.
అంటే పదాలు దొరకక
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అంటే taste and see that the Lord is good అంటాడు. The lord is good ఏంటి? గుడ్ అంటే మంచి, ఉత్తముడు వేరు మంచి వేరు కదా. మంచి అని అంటే మంచి వాళ్ళు చాలామంది ఉండొచ్చు.
ఓకే.
అందరికంటే ఎక్కువ మంచివాడు ఉత్తముడు, ఇంతకంటే మంచి అనేది ఊహించలేం అన్నంత మంచివాడు ఉత్తముడు.
ఉమ్,
The best among the best, the top most level of goodness, అది ఉత్తమత్వము.
ఉమ్,
మరి చక్కటి మాట తెలుగులో వచ్చింది, యెహోవా ఉత్తముడు అని. వాళ్ళేమో the lord is good అంటే, గుడ్ అంటే చాలామంది గుడ్, ఎందరో గుడ్ పీపుల్ ఉన్నారు.
ఉమ్,
బైబిల్లో యోసేపు నీతిమంతుడు, నోవహు నీతిమంతుడు, అందరు నీతిమంతులేగా.
ఉమ్.
కనుక గుడ్ అనేది కాదు, ఈ గుడ్ పీపుల్ అందరికంటే కూడా టాప్ మోస్ట్ లెవెల్లో ఉంది. అట్లాగా ఇంగ్లీష్ బైబిల్ ఎప్పటికీ స్టాండర్డ్ కాదు, తెలుగు రెండరింగే స్టాండర్డ్.
ఓకే ఓకే. రెండవ ప్రశ్న సార్, యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడవ వచనంలో నా మాటలు ఆత్మయు జీవమును అయి ఉన్నాయి అని ఉంది. దేవుని మాటలు ఆత్మ అయి ఉండడము అంటే ఏమిటి?
అక్కడే ఉంది ఆ ప్రశ్నకు సమాధానం, అక్కడే ఉండి నేను చెప్తాను. యాక్చువల్గా it's a very simple question and simple answer. యోహాను సువార్త
ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి గాని.
ఇప్పుడు ఆత్మ అంటే ఏమిటో ముందు చెప్పాడు కదా, జీవింపజేయునది ఆత్మ. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మ అయి ఉన్నవి అంటే ఏంటిది మరి?
జీవింపజేయనిదై.
ఇది ఇప్పుడు ఒక బాడీని లోపల ఉన్న ఆత్మ ఎలాగ బ్రతికిస్తోందో అలాగే సంఘమును, తర్వాత ఒక విశ్వాసిని, సంఘమును, సమాజాన్ని, ప్రపంచాన్ని బ్రతికించేది నా మాటలు. కాబట్టి ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయనలో జీవము ఉండెను, ఆ జీవమే మనుషులకు వెలుగై ఉండెను. కనుక ఈ మట్టి శరీరాన్ని బ్రతికించే పని ఎలాగా ఆత్మ చేస్తుందో, మొత్తం చచ్చిపోయిన మానవ జాతిని బ్రతికించే పని యేసయ్య మాటలు చేస్తున్నాయి.
ఓకే.
యేసయ్య మాటలు ఆత్మగా, మానవ జాతే చచ్చిపోయింది కదా, యేసయ్య మాటలే ఆత్మగా వచ్చి చచ్చిపోయిన మానవ జాతిని బ్రతికిస్తున్నది. ఒక బాడీలో స్పిరిట్ చేసే డ్యూటీ మొత్తం హ్యూమన్ సొసైటీలో నా వర్డ్స్ చేస్తూ ఉన్నాయి అని చెప్తున్నాడు.
ఓకే. అప్పుడు అంటే పరిశుద్ధాత్మ పని మాటలు కూడా చేసినప్పుడు మళ్ళీ ఆత్మకున్నటువంటి ప్రత్యేకత ఏంటి?
ఇది నా నాకు అర్థం.
ఇప్పుడు ఇక్కడ ఆత్మ ఏ ఆత్మయు జీవింపజేయుచున్నది అన్నాడు. ఇప్పుడు మాటలు కూడా జీవింపజేస్తున్నాయి. అప్పుడు ఆత్మకున్న ప్రత్యేకత ఏంటి? మాటలు కూడా అదే పని చేసినప్పుడు.
లేదు లేదు, ఇప్పుడు బ్రతికింపజేస్తున్నటువంటి ఆ బ్రతికించబడుతున్న సంగతులు వేరు కదా.
ఉమ్,
ఇప్పుడు మీరున్నారు, మీ బాడీని మీ ఆత్మ బ్రతికిస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆ ఆత్మ వెళ్ళిపోతే ఈ బాడీ బ్రతకదు.
ఉమ్,
అది మీ వరకున్న వ్యవహారం.
ఉమ్,
నా ఆత్మ నా బాడీని బ్రతికిస్తుంది.
ఉమ్,
అయితే ఇప్పుడు యేసయ్య మాటలు ఈ మట్టి దేహాన్ని బ్రతికించడం కాదు, పాపములు అపరాధముల చేత చచ్చిపోయిన మానవ జాతినే బ్రతికిస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
ఆ, ఇప్పుడు ఆ యేసయ్య మాటలు వచ్చేసి మనిషిని బ్రతికించడం అనేది కాదు, వాళ్ళకు రక్షణ కలిగించి మనోనేత్రాలు వెలిగించి నూతన జన్మ కలిగించి మొత్తం కోట్ల మంది సమాజాన్నే బ్రతికించేస్తుంది.
ఓకే.
అది మనలోని ఆత్మ చేయదు.
ఉమ్,
నాలోని ఆత్మ నన్నే, నా శరీరాన్ని బ్రతికించగలదు, కానీ నాలోని ఆత్మ మొత్తం సమాజానికి జీవం ఇవ్వలేదు.
ఉమ్, Okay.
That is the difference.
Okay okay sir, okay.